జిల్లాలో రైతుల అవసరాలకు తగ్గట్టుగా యూరియా సప్లై లేకపోవడంతో రైతాంగం తీవ్ర ఆందోళన చెందుతుందని కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ముత్యాల గురునాథం అన్నారు శనివారం బుచ్చిరెడ్డిపల్లెం సిపిఎం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం రెండో పంట కింద మూడు వేల యాభై లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని తెలిపిందని దాంతో జిల్లా రైతులు సంతోషించి వరి పంటను సాగు చేసేందుకు పూనుకున్నారని చెప్పారు ఇప్పటికే సుమారు రెండు లక్షల ఎకరాల్లో వరి నాట్లు పూర్తి చేసుకున్నారన్నారు మరో రెండు లక్షల ఎకరాల్లో నార్లు పోసేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు అయితే రైతుల డిమాండ్కు తగ్గట్టుగా దుకాణాల్లో ఎరువులు అందుబాటులో లేక యూరియా కోసం రోజుల తరబడి క్యూ లైన్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు కూటమి ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రైతులకు సకాలంలో రసాయనిక ఎరువులు అందించాలని ఆయన కోరారు లేని పక్షంలో రైతుల తరఫున తాము రోడ్డెక్కాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరించారు ఆయన వెంట చల్లకొలసు మల్లికార్జున ఉన్నారు జిల్లాలో రైతాంగం పడ్డ అవస్థలు యూరియా కొరతతో క్యూలో అంగళకాడు నిలబడి తీసుకోలేక మళ్ళీ వెళ్ళిపోతుండు ఒక కట్ట రెండు కట్టలు కూడా ఒక కట్టే రెండు కట్టలే ఇస్తున్నారు ఇదంతా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దుర్మార్గమైన చర్య ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లో ఈశాన్య రాష్ట్రాల్లో వచ్చేందుకే విపరీతంగా యూరియా కొరత లేకుండా జరిగిపోతుంది దక్షిణ రాష్ట్రాల్లో వచ్చేదానికి కర్ణాటకలో ఒక్కటే పదమూడు మూడు రాష్ట్రాల్లో కూడా ఇబ్బందికరంగానే ఉన్నది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితుల్లో నూట పదిహేను కిలోలు ఎకరా వంతున లెక్క కట్టి మన ఆంధ్రప్రదేశ్కి ఇస్తుంది ఆ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడికి పోవాల్సిందో అక్కడికి కొన్ని ఏరియాలకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి పంపిస్తున్నారు ఇక్కడైతే డెల్టా ఏరియాలో వచ్చే తలకే మెట్ట ప్రాంతాలకు కూడా ఏరియా అవసరం ఆ మెట్ట ప్రాంతాల్లో లెక్క కట్టకుండా ఏరియా వ్యవసాయ రైతులకి సంబంధించిన వ్యవసాయానికి పంట వరి పంట వరకే లెక్క ఇస్తున్నారు నిమ్మ చెట్లకు కానీ ఇతర వాణిజ్య పంటలకు కానీ అన్నిటికీ కూడా యూరియా వాడుతున్నారు ఆ యూరియా వాడటం అనేది కంపల్సరీ అయిపోయింది శాస్త్ర వ్యవసాయ శాస్త్రీజ్ఞలు మొట్టడానికి నూట పదిహేను కిలోలు ఎకరాకి వాడాలని వాళ్ళు చెప్తున్నారు కనీసం రైతులు నూట యాభై నుంచి రెండు వందల నూట ఎనభై కిలోల దాకా కూడా వాడుతున్నారు మూడు దఫాలుగా దానికి అటు వ్యవసాయంలో నిర్వీరం పనిచేసే రైతాంగానికి దాని కష్టనష్టాలు ఆ పైరు పెంచుకోవాలని పంట దిగుబడి తీసుకురావాలనే ఆతృత వాడుకుంటుంది వ్యవసాయ శాస్త్రీకంలో ఏంటి ఒక దిక్కడ పంట పెట్టి దాన్ని నమూనాగా తీసి మొత్తం ఏరియా అంతాగా ఒకటి చెప్తున్నారు అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు ఆ పద్ధతిని నిర్మించుకొని రైతాంగానికి ఇరివిగా కాంప్లెక్స్ కానీ కాంప్లెక్స్ కూడా కొరతగానే ఉంది ఈరియా మరీ విపరీతంగా ఉన్నది రెండు కట్టలు అంటే పది ఎకరాలు రెండు కట్టలు అంటే ఎన్ని కిలోలు వంద కిలోలు వంద కిలోలు అంటే పది కిలోలు లెక్కన ఎకరాకి ఇవని చెప్తారు లెక్క పది కిలోలు వేస్తే ఏ నువ్వులు జరుపుకుంటారు మనకి నువ్వులు బిక్కి చేసేటప్పుడు ఆ నువ్వులు కూడా రెండు కిలోలు మూడు కిలోలు జరుపుకుంటారు ఆ రకంగా ఇవని చెప్పి శాస్త్రికులు చెప్తున్నారని చెప్తున్నారు దానికని ఇది మేము కౌలు రైతుల సంఘం దగ్గర ఖండిస్తున్నాం ఇదంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వీర్యం చేసి వ్యవసాయాన్ని పారిశ్రామికలు దత్త చేసేదానికి ఇదంతా కూడా పన్నాకం పడుతుంది ఆ స్థానంలోనే మనకి స్మార్ట్ మీటర్లు కూడా తీసుకొస్తున్నారు ఎందుకంటే వ్యవసాయం నిర్వీర్యం మనకు పడలేదు ఇప్పుడు ఒక సామె చెప్తా మీకు మనకి బిఎస్ఎన్ఎల్ సెల్ ఫోన్ టవర్లు ఉన్నాయి మన ప్రభుత్వం నుంచే అన్ని కంపెనీలకి అన్ని వాళ్ళకి ఇస్తున్నాం కానీ మన బిఎస్ఎన్లు పనిచేయదు పదం కంపెనీలనే పనిచేస్తుంది ఎందుకు చేస్తుంది దీన్ని నిర్వీర్యం చేసి వినియోగదారులకి వద్దు ఈ బిఎస్ఎన్లు పనిచేయడం లేదు అవతల పోదాం అన్నట్టుగా తయారు చేస్తుంది అదే రకంగా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా మన వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసి ఈ స్పాట్ బెటర్లు పెట్టి చట్టాలు తీసుకొచ్చి రకరకాలుగా అన్నీ కూడా పారిశ్రామిక భూమిని కూడా ధారాదత్తం అన్ని ప్రైవేట్ పనులు చేసినట్టుగా ఆ రకంగా చేసే ప్రయత్నం చేస్తుంది దాన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం దాన్ని ఏవైనా సరే ఈ కొత్తని నివారించాలి లేకపోతే మేము ఈ దక్కి ధర్నా చేయాల్సిన పరిస్థితి తీసుకురావద్దని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం దాన్ని కలెక్టర్ కూడా సొరవు తీసుకోవాలి ఇక్కడ ఉండే మంత్రులు కూడా చొరవ తీసుకొని ఈ కొత్తని నివారించాలని చెప్పి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ చలవు తీసుకోండి హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో విద్యా విహార్ స్కూల్ మైపాడు రోడ్డు నవలకుల తోట నెల్లూరు ఐఐటి నీట్ ఫౌండేషన్ గుడ్ అకాడమిక్స్ గుడ్ హ్యాండ్ క్రికెట్ క్లాసెస్ బాస్కెట్బాల్ వాలీబాల్ స్కేటింగ్ ఆర్చరీ కరాటే యోగా హాస్టల్ ఫెసిలిటీ గుడ్ ఫ్యాకల్టీ హిమాలయన్స్ విద్యా విహార్ స్కూల్ డే స్కాలర్స్ అండ్ రెసిడెన్షియల్ స్కూల్ అడ్మిషన్స్ జరుగుతున్నవి ప్లే క్లాస్ టు టెన్త్ క్లాస్ మైపాటి రోడ్డు నవలకుల తోట నెల్లూరు I know please subscribe to N3 TV.